Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో పెన్షనర్లకి ముఖ్య గమనిక, ఇది తప్పక డౌన్లోడ్ చేసుకోండి, దాచుకోండి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షనర్లకు సంబంధించి మార్చి నెలలో వచ్చేటటువంటి పెన్షన్కు సంబంధించినటువంటి ఫిబ్రవరి నెల పే స్లిప్ను ప్రతి ఒక్కరూ కూడా భద్రపరచుకోండి. అంటే మిత్రులారా, పెన్షనర్లు అందరూ కూడా ఫిబ్రవరి నెల పే స్లిప్ అనేదాన్ని మీరు తప్పక భద్రపరచుకోండి. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ను ఫైల్ చేయుటకు ఇది ఉపయోగపడుతుంది. అంటే ఎస్టీఓ ఆఫీస్ నందు మరలా మనము ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఫైలింగ్ చేసే క్రమంలో మనకు ఎస్టీఓ ఆఫీస్ నందు ఇన్కమ్ ట్యాక్స్ కటింగ్కు జ జరగని వారికి ఫామ్ సిక్స్టీను అవసరం లేదు. కాబట్టి ఫిబ్రవరి నెల పే స్లిప్ అనేది సరిపోతుంది. అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఫైలింగ్ చేసే క్రమంలో ఎవరికైతే ట్యాక్స్ కటింగ్ లేకుండా ఉంటుందో అటువంటి వారందరికీ ఈ ఫైలింగ్ చేసే క్రమంలో ఫిబ్రవరి నెల పే స్లిప్ మాత్రం సరిపోతుంది. కాబట్టి ఫామ్ సిక్స్టీన్ అవసరం లేదు. కాబట్టి పెన్షనర్లు అందరూ కూడా ఫిబ్రవరి నెల పే స్లిప్ను డౌన్లోడ్ చేసుకొని దాచిపెట్టుకున్నట్లయితే రేపు ఈ ఫైలింగ్కి సరిపోతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా చేస్తారని చెప్పి మనవి చేసుకుంటున్నాను.